ఈరోజు కొర్ర బియ్యంతో పొంగల్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. కొర్రలను ముందు ఒక 6 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కొర్రలు కడిగి పెట్టుకున్న కొంచెం పెసరపప్పు, నానబెట్టుకున్న శనగలు వేసి నీళ్ళు 4 గ్లాసుల నీళ్లు పోసి 3 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇది ఆవిరి పోయేలోపు పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని కొన్ని కొన్ని మిరియాలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కళ్యమాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఏ కూరగాయ ముక్కలు వేసి తింటే అవి వేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయినాక మూత పెట్టాలి. తీసి చూసి ఇవి ఉడికినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. పచ్చ ఉడికింది అనుకుంటే తగినంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనికే వదిలేయాలి. ఒకసారి మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకొని ఈలోపు మనకు కుక్కర్ ఆవిరిపోయిందేమో చూసుకోవాలి. ఆవిరిపోయిన కొర్ర బియ్యంలో ఈ మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు మనకు నీళ్ళు కొంచెం తక్కువ అనిపిస్తే పక్కకు పొయ్యి మీద కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. కలుపుకున్నాక ఒక 2 చెంచాల నెయ్యి వేసుకొని కలుపుకొని పొయ్యి బంద్ చేస్తే కొర్ర బియ్యం పొంగల్ రెడీ. ఇది క్యాబేజ్ చట్నీతో బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.